గౌరమ్మ చేతి పసుపు ముద్ద బొమ్మ ఆగమాల సారమమ్మ చక్కటి గణపతి పాటలు. అమ్మ గౌరమ్మ చేతి పసుపు ముద్ద బొమ్మ ఆగమాల సారమమ్మ. అమ్మ గౌరమ్మ చేతి పసుపు ముద్ద బొమ్మ ఆగమాల సారమమ్మ. అయ్య శివయ్య వడిన కూర్చున్న అపురూపమైన బాలుడమ్మా. అయ్య శివయ్య వడిన కూర్చున్న అపురూపమైన బాలుడమ్మా. ముజ్జగాలను నడిపించే గుజ్జురూపు మాయిల వేల్పు వజ్జగ చదువులనిచ్చే బొజ్జ స్వామి ఇతడే. ముజ్జగాలను నడిపించే గుజ్జురూపు హిలవేల్పు వజ్జగ చదువులనిచ్చే బొజ్జ స్వామి ఇతడే. వెండి కొండపై పగడపు వెలుగులు కాంతి కలిగిన అబ్బాయి వీడు. కొండంత దైవము చలికొండ చూలి కొడుకు. వెండి కొండపై పగడపు వెలుగుల కాంతి కలిగిన అబ్బాయి వీడు. కొండంత దైవము చలికొండ చూలి కొడుకు. అమ్మ గౌరమ్మ చేతి పసుపు ముద్ద బొమ్మ ఆగమాల సారమమ్మ. వేదాంత వేద్యుడు ఇతడు వేద సారములు తెలిపినాడమ్మా. అయ్య శివయ్య వడిన కూర్చున్న అపురూపమైన బాలుడమ్మా ఇతడు. పుష్టి తుష్టి నిచ్చును మా బుద్ధి సిద్ధి ప్రాణనాథుడు. వంటి పంటి దేవరమా కంటి రెప్ప ఇతడు. పుష్టి తుష్టి నిచ్చును మా బుద్ధి సిద్ధి ప్రాణవిభుడు. వంటి పంటి దేవరమా కంటి రెప్ప ఇతడు. వంకరులను తనుమాడును వక్రతుండమున్నవాడు. వంకరులను తనుమాడును వక్రతుండమున్నవాడు. వంకచంద్రుడు సుమమై శిరమున వెలిగేవాడు. వంకచంద్రుడు సుమమై శిరమున వెలిగేవాడు.
అమ్మ గౌరమ్మ చేతి పసుపు ముద్ద బొమ్మ ఆగమాల సారమమ్మ. అయ్య శివయ్య వడిన కూర్చున్న అపురూపమైన బాలుడమ్మా. సురులు మునులు దేవతలు పూజలందుకొనే అగ్రగణ్యుడమ్మా సుందరాకారుడు చల్లనైనా దైవమమ్మా. తొలి పూజలందుకొనే అగ్రగణ్యుడమ్మా ఆదిదేవుడమ్మా. అమ్మ గౌరమ్మ చేతి పసుపు ముద్ద బొమ్మ ఆగమాల సారమమ్మ. వేదాంత వేద్యుడమ్మ వేద సారాలను తెలిపినాడమ్మా. అయ్య శివయ్య వడిన కూర్చున్నా అపురూపమైన సుందరమైన బాలుడమ్మా.